లంబాడిపల్లె గ్రామ ప్రజలకు, పెద్దలకు, యువకులకు, మేధావులకు, యువతి యువల యువకులకు, శ్రేయాభిలాషులకు పేరు పేరున నమస్కారాలు. నేను కాటం సంపత్ రెడ్డి, లంబాడిపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలలో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు బ్యాటు గుర్తు. నా యొక్క బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని పేరు పేరున కోరుచున్నాము. నన్ను లంబాడిపల్లె గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే ఈ యొక్క క్రింది అంశాలను పూర్తిగా అమలు చేస్తానని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన గ్రామంలో చాలా కాలం నుండి కోతుల బెడద చాలా తీవ్ర సమస్య ఉంది. భయభ్రాంతులకు కోతులు గురి చేస్తున్నాయి. అట్టి కోతుల నుండి ప్రజలను రక్షించుకోవడానికి దాదాపుగా ఐదు సంవత్సరాల కాలం పాటు మన గ్రామంలో కోతులను పట్టియడం జరుగుతుంది. అదేవిధంగా మన గ్రామంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే ఆడబిడ్డ పేరుపై ఐదు వేల పదహారు రూపాయలను ఇరవై ఒక్క రోజుల లోపల ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన గ్రామంలో యువతీ యువకులకు, నిరుద్యోగులకు జాబులు లేవు. ప్రైవేటు సెక్టార్లో నా యొక్క నాకున్నటువంటి పరిచయాల ద్వారా యువతీ యువకులకు మరి ఉద్యోగాలను ప్రైవేట్ సెక్టార్లో పెట్టేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మన గ్రామంలో చాలా కులాలు చాలా కులాలు ఉన్నాయి. అట్టి కులాలకు మరి కుల సంఘ భవనాలు లేవు. మరి అట్టి కుల సంఘ భవనాలను ప్రభుత్వ సహకారంతో పూర్తి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు గ్రామంలో మన గ్రామం నుండి చిగురుమామిడికి నిత్యం ఇరవై నాలుగు గంటల పాటు మనం పోతుంటాం, వస్తుంటాం. అదేవిధంగా మనకు రాత్రనక పగలనక పోతుంటాం, వస్తుంటాం. కాబట్టి మరి చిగురుమాము నుండి లంబాడిపల్లి వరకు వీధి లైట్లను పూర్తిగా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాను. అదేవిధంగా చిగురుమాడు మత్తడి వద్ద మరి శ్మశాన వాటిక చిగురుమాడు వాళ్ళు శ్మశాన వాటి చిగురుమాడు వాళ్ళు దహన సంస్కారాలు చేస్తున్నారు. కాబట్టి అట్టి దహన దహనాలు చేస్తున్నటువంటి ప్లేస్ నుండి మరి అక్కడ నుండి రద్దు చేయడానికి లంబాడిపల్లె గ్రామ సర్పంచ్ అధ్యక్షతన గ్రామ ప్రజల సహకారంతో గౌరవ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి అట్టి శ్మశాన వాటికను అక్కడి నుండి తీసివేయడానికి నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా అర్హులైనటువంటి పేదలకు ఇందిరమ్మ ఇండ్లు కానీ పింఛన్లు కానీ ప్రభుత్వ సహాయ సహకారాలతోని మరి మన గ్రామంలో ఉన్నటువంటి పేదలకు అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిత్యం ఇరవై నాలుగు గంటల పాటు ప్రజలకు అందుబాటులో ఉంటూ మీ యొక్క సేవలో మరి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏమైనా ఆపద వస్తే మరి మన యొక్క గ్రామ ప్రజలు కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళాలంటే నేను నా యొక్క వ్యక్తిగత స్వంత ఖర్చులతోని రవాణా ఛార్జీలతోని నేను రావడానికి సిద్ధంగా ఉంటానని తెలియజేస్తున్నాను. మరి గ్రామంలో ఎలాంటి మరి సంఘటనలు జరిగినా అప్పుడు వెంటనే వా నా యొక్క దృష్టికి తీసుకువచ్చినట్లయితే వాటిని పూర్తిగా నివారిస్తానని తెలియజేస్తున్నాను. మీ యొక్క అమూల్యమైన వేటును నా యొక్క బ్యాటు గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాల గెలిపించగలరని మరి పేరు పేరున గ్రామ ప్రజలను వేడుకుంటున్నాము.